హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom Darsi అండి. మన షోరూమ్ లో ఈరోజు Vivo Y three hundred mobile కొన్నారండి కస్టమర్. ఎక్కడి నుంచి వచ్చారండి?
Darsi.
Darsi local. పేరు?
దర్శిలో బారిష.
బారీష్ అండి, Darsi local. Vivo Y three hundred mobile కొన్నారండి. కొన్న వెంటనే మీరు స్క్రాచ్ కార్డ్ ద్వారా స్క్రాచ్ చేశారా?
చేసేవాడిని.
అందులో మీకు ఏ గిఫ్ట్ వచ్చిందండి?
డబ్బు తగిలింది.
నీల్కమల్ కంపెనీ బ్రాండెడ్ అండి, టబ్ చైర్ అండి. కస్టమర్ కి ఇది ఫ్రీగా ఇచ్చాము. ఎలా ఉందండి ఆఫర్?
చాలా బాగుంది.
చాలా బాగుంది. స్పాట్ లో స్క్రాచ్ చేసిన వెంటనే ఇచ్చేసాము.
అమ్మటే.
స్పాట్ లో స్క్రాచ్ చేసిన వెంటనే అండి, మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ చేస్తారు, ఫ్రీగా ఇచ్చామండి. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక మళ్ళీ మనము లక్ష యాభై వేల రూపాయల విలువ unicorn bike offer coupon plus అదే విధంగా దాంట్లో మళ్ళీ రెండు వందల బహుమతులు ఉంటాయండి. అది కూడా మీకు ఇచ్చాము.
ఇచ్చారు.
ఎలా అనిపిస్తుంది ఆఫర్స్?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడన్నా ఉన్నాయా?
లేవు.
స్పాట్ లో మొబైల్ కొన్న వెంటనే కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనం యూనికార్న్ బైక్ కూపన్ కూడా ఇస్తున్నామండి. పండగలతో సంబంధం లేదండి. మన Sai Chandrika Mobile Showroom లో ప్రతిరోజు మీరు మొబైల్ కొంటూ ఉండండి, ఆఫర్స్ అనేవి ఇస్తూనే ఉంటామండి.